అందరికీ నమస్కారములు తదిరి నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు పార్టీ కార్యకర్తలను మరియు పార్టీ శ్రేణులకు మరియు నా ఈ ఎలక్షన్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రజలు ధన్యవాదాలు మరియు వారి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను మన నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం ఉంచి కదిరి వైఎస్ఆర్ టికెట్ ఇవ్వడం జరిగింది దానికి మీరంతా నన్ను ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతించి మీరు నన్ను అందరూ తోడుగా ఉండి ఈరోజు దాదాపు గెలుపు వచ్చిన వరకు మీరందరూ నాకు జిల్లా పోటమలో రాజకీయంలో సహజం ఊరేగిల్తారు రోడ్ పోటారు దాంతో ఈ రోజు మన వైసార్ సిపి పార్టీ అభ్యర్థిగా నేను ప్రత్యోక్ర దగ్గరికి పోవడం జరిగింది ప్రత్యోక్ర వారు వారి శాసన సభ్యులతో కలిసి చేసి दादाతో వీడు ఎమిది రెండు మేము విజయటి కూడా రావడం జరిగింది ఇంకా నియోజక ప్రజలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మాకు శిరోధార్యా మేము వారు వచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ శిరసా వహిస్తున్నాం కానీ రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ మీరు చూసినారు రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చెవి చూసింది దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూ నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి ఈరోజు మాకు తక్కువ సీట్లు వచ్చినాయి దానికి బాధపడే అవసరం లేదు ఎందుకంటే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం ప్రజలు ఏ తీర్పిస్తారో దానికి తప్పకుండా గౌరవించాలి గౌరవిస్తున్నాం కూడా కాబట్టి ఈరోజు మీకందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏమంటే మీరు ఎలాంటి అధైర్యపడే అవసరం లేదు తప్పకుండా ఏ టైంలో కానీ మీరు నాకు ఫోన్ చేసి నా ఫోన్ ఇరవై నాలుగు గంటలు ఓపెన్గా ఉంటుంది దీనికి ఏ టైం లేదు రాత్రి రాయ పని మీద పోయినా కానీ మీరు నాకు ఫోన్లలో సంప్రదించవచ్చు చాలా త్వరగా చెప్పేస్తారు బయటకి వచ్చి బయట వెళ్ళిపోయినాడని నేను గదిలో పుట్టినాను ఆ రోజు చెప్పినాను పెరిగినాను గదిలోనే అదిలోనే ఉంటాను మీరు చూస్తున్నారు ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఎంత పెద్ద ఉందనేది ఎక్కడ లేదు రాష్ట్రంలో అంటే నేను ఇక్కడ పాతపై వచ్చిండేది కాబట్టి మీరందరూ నిన్న రోజు మన గౌరవనీయులైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని కావడం జరిగింది దాదాపు నలభై ఐదు నిమిషాలు సార్తో కూర్చొని ప్రతి ఒక్కరూ మాట్లాడినాము సార్ కానీ చాలా బాధపడుతున్నారు బాధపడుతూ ఉండేది పవర్ రాలేదని కాదు ఇక మా ప్రజల వాళ్ళకి మంచి సంక్షేమం ఎలా జరగాలని దానిపైనే ఆయన బాధ ఉంది కాబట్టి మన ముఖ్యమంత్రి వారిలో తొమ్మిదో తరగతి తొమ్మిదో తేదీ వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి ఈ రోజు ఆరో తేదీ ఇంకా మూడు రోజులు కాబట్టి ఆయన తపన ఆయన ఆలోచన ఆయన ప్రతి నిమిషము మన రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తున్నారు వేరేది వేరేది ఏంది ఆయనకు ఆలోచన లేదు ఆయన కలిసిన తర్వాత ఆయన ఎంత తపన పట్టున్నారో నిజంగా ఆయనతో నేను ఉన్నదానికి వారితో నేను ప్రయాణించడానికి చాలా గర్వంగా ఉంది మరియు పార్టీలో ఉండి మీలాంటి మనకు తెలియ పిలాక్షలతో కలిసి కూర్చోవడము ఈ ఆరు నెలలు జరిగింది ఇలాగే రానున్న ఆరు నెలలు ఐదు నెలలు ఏడు నెలలు అనుకున్నా జీవితం అంతా మీతో కలిసి ప్రయాణం చేస్తానని ఉంటానని మిమ్మల్ని అందరినీ మనం చేసుకుంటాను చెప్పుకుంటున్నాను కాబట్టి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎలాంటి ధైర్య పడకుండా చాలా ధైర్యంగా ఉండి ఏదైనా చిన్న సమస్యలు వస్తే మీరందరూ కలిసికట్టుగా నిలబడి వచ్చే ఏ ఇబ్బంది అయినా అందరూ కలిసికట్టుగా మేమందరం ఎదుర్కొంటాం అదే కాక నేను కూడా తప్పకుండా ఇక్కడే ఉంటాను మీతో ఉంటాను మొన్న కౌంటింగ్ తర్వాత నేను చక్కగా సార్ని కలిసే పోవడం జరిగింది అంతలోనే పారిపోయినాడు అదే ఇది అని చెప్పుకోవడం జరిగింది కాబట్టి ఇలాంటి మాటలకు మీరు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ టైం టైంకి మీరు తప్పుకున్న వాళ్ళకి సమాధానం ఇచ్చి అంటే ఒకటి కొట్లాటలు దీన్ని కానీ మీరు నిలకుండా கொஞ்சம் ஓபிகப்படுத்தி வான ஐதராஜ் மனவே எந்த